భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట సాయిబాబా గుడిలో కాకినాడ నుండి భద్రాచలం పాదయాత్ర వెళ్లే భక్తులకు సాయిబాబా మందిరం వారు 13వ తారీఖు రాత్రి నాడు అల్పాహారం ఏర్పాటు చేసినారు. భక్తులు 14వ తారీఖు నాడు ఉదయం ముత్యాలమ్మ గుడి దగ్గర అల్పాహారం ఏర్పాటు చేసిన భక్తులు తోటకూరి కన్నారావు, భాగ్యలక్ష్మి దంపతులు భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు.
జై శ్రీరామ్. శ్రీరామ్ ఈవేళ ఏడవ రోజు ఉదయం అల్పాహారం ఓటపల్లి ముత్యాలమ్మ తల్లి గుడి వద్ద వాకలపూడి వాస్తవ్యులు శ్రీ తోటకూర కన్నారావు గారు, ధర్మపత్ని శ్రీ భాగ్యలక్ష్మి గారు, పెద్ద కుమారుడు ఫణిసాయి నిరంజన్ గారు భక్తితో షట్రసోపేతమైనటువంటి పలహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
జై శ్రీరామ్. మనకి పలహారాన్ని
అదిగో బోర్డు మీద కూడా లిఖితంగా రాయడం జరిగింది. అందరూ కూడా ఎంతో ఆనందంతో ప్రసాదాన్ని స్వీకరిస్తా ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పలహారదాత, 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 జై శ్రీరామ్,
సుఖీ భవ, సుఖీ భవ, జై శ్రీరామ్. రేపు జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జెండాలు పక్క పెట్టండి అమ్మా, జెండాలు పక్క పెట్టండి, మొఖాలు కనిపించలే పెట్టండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీ
అమ్మమ్మ కూడా తీయాల, అమ్మమ్మ కూడా తీయాల.
జేబీ ఫ్యామిలీ
జై శ్రీరామ్.
ఎత్తాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దయాళు కల్మష భంజన కరుణా సాగర
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్,
భక్తవత్సల భాగవత ప్రియ వజ్రమౌషధర
జై హనుమాన్, జై హనుమాన్,
విరోధి మర్దన దుష్ట సంహార
జై హనుమాన్,
దురిత నివారణ
జై హనుమాన్,
శిష్టపాలక
జై హనుమాన్,
కష్ట నివారణ మారుతాత్మజ మహాబలేశ్వర
జై హనుమాన్,
ధర్మోతరణ
జై హనుమాన్,
ధర్మరక్షణ
జై హనుమాన్,
సురగణ వందిత సుమత్సర రమణ రామరసామృత రామసేవక ఆనంద రూప ఆద్యంత రహిత పంప విహార పాప వినాశన పరదాయక ఈశ్వర తేజ బ్రహ్మాండ రూప భక్త వత్సల
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్,
అభయహరణ
జై హనుమాన్,
భక్తవ శంకర. శ్రీరామ్ జై శ్రీరామ్. మేము 14వసారి యాత్ర కాకినాడ టు భద్రాచలం 14వసారి మేము ఇక్కడికి వచ్చినప్పుడు 6వ రోజు రాత్రి అశ్వారావుపేటలో మహాభక్తులంతా కలిసి సాయిబాబా గుడి వద్ద ఈ అశ్వారావుపేట వాస్తవ్యులందరూ కూడా సాయిబాబా సేవా సమితి సభ్యులు శ్రీ నంబి పంబి హరిబాబు గారి ఆధ్వర్యంలో, అంటే ఆయన ఆధ్వర్యంలో మేము కమిటీ అంతా కూడా మాకు షడ్రసోపేతమైనటువంటి రుచికరమైనటువంటి మమ్మల్ని రామనామంతో నడిపించినటువంటి మాకు ఎంతో ఆనందాన్ని పరిచారు. ఆ యొక్క అల్పాహార ప్రసాదాన్ని మాకు ఏర్పాటు చేశారు. వీరందరూ కూడా వీరందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.